Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, రాదు రాలేదు అనుకున్న ప్రతిసారి ఎంట్రీ ఇచ్చి ప్రజలను భయపెడుతుంది కరోనా వైరస్. ఆంధ్రప్రదేశ్ను మరోసారి కరోనా భయం వెంటాడుతోంది. దేశంలో కరోనా వైరస్ కేసులు పెరుగుతున్న వేళ విశాఖలో కూడా మొదటి కేసు నమోదు కావడం ఇప్పుడు కలవరపెడుతోంది. విశాఖలోని మద్దెలపాలెంకు చెందిన 23 ఏళ్ల యువతికి కోవిడ్ పాజిటివ్ గా నిర్ధారణ అయినట్లుగా అధికారులు అంటున్నారు. సదరు యువతి 4 రోజుల క్రితం జ్వరంతో బాధపడుతూ నగరంలోని ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో చేరింది. వైద్యులు అనుమానంతో కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహించగా ఆమెకు పాజిటివ్ గా తేలింది. నిజ నిర్ధారణ కేసు మళ్లీ కేజీహెచ్లోని వైరాలజీ ల్యాబ్ కు నమూనాలు పంపించారు. అక్కడి పరీక్షల్లోనూ కరోనా పాజిటివ్ గానే నిర్ధారణ అయింది. అయితే యువతి ఆరోగ్యం నిలకడగా ఉండడంతో గురువారం సాయంత్రం ఆమెను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. విశాఖలో మొదటి కేసు నమోదు కావడంతో ఏపీ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ముందు జాగ్రత్త చర్య చేపడుతున్నారు. ఆమెతో క్లోజ్ గా ఉన్న వారికి టెస్టులు కూడా నిర్వహిస్తున్నారు. అయితే బాధితురాలు ఇటీవలి కాలంలో ఎక్కడికి ప్రయాణం చేయలేదని ఆమె కుటుంబ సభ్యులు చెప్పడం కాస్త ఊరటనిచ్చే విషయంగా ఇక్కడ మనం చూడొచ్చు. ఏపీలో మొదటి కరోనా కేసు నమోదు కావడంతో వైద్య ఆరోగ్య శాఖ ప్రజలకు కొన్ని సూచనలు చేసింది. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఇంట్లోనే వేరుగా ఉండాలి, ఐసోలేట్ అవ్వాలని తెలిపింది. వైద్యుల సలహాలు, సూచనలను అనుసరించి మాత్రమే మందులు వాడాలని, ప్రయాణాలు చేసేటప్పుడు జన సమూహాల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు ధరించాలని పేర్కొంది. కోవిడ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్న ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఏవైనా అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని ఆదేశించింది. తరచూ సబ్బుతో లేదా శానిటైజర్తో చేతులను శుభ్రం చేసుకోవాలంటూ కూడా తెలిపింది. అలాగే తుమ్ము లేదా దగ్గొచ్చినప్పుడు తప్పనిసరిగా చేతులు అడ్డం పెట్టుకోవాలి, లేదా చేతిని లోపలికి మడిచి మోచేతి భాగం ముక్కుకి నోటికి అడ్డం పెట్టుకోవాలి. కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా ఉండేందుకు ప్రజలు ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించింది. ప్రస్తుతం మన దేశంలో 250కి పైగా యాక్టివ్ కేసులు ఉన్నట్లుగా తెలుస్తోంది. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. కోవిడ్ కారణంగా మహారాష్ట్రలో మరణాలు కూడా సంభవించాయి. ఇటీవల ఇద్దరు కరోనా సోకి ప్రాణాలు కూడా కోల్పోయారు. అటు పాండిచ్చేరి, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, సిక్కిం, హర్యానా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో సైతం కరోనా భయపెట్టగా ఆయా ప్రభుత్వాలు ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. ఇప్పుడు సర్క్యులేషన్లో ఉన్న వైరస్ ఒమిక్రాన్ ఫ్యామిలీలోని JN.1 అనే వేరియంట్ నుంచి వచ్చిన సబ్ వేరియంట్. ఒరిజినల్ వైరస్ తో పోలిస్తే దీని తీవ్రత చాలా చాలా తక్కువ. థర్డ్ వేవ్ లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంటే అప్పట్లో పెద్దగా ప్రభావం చూపలేదు. తాజా వేరియంట్తో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదని కూడా వైద్యులు చెప్తున్నారు. అలానే అజాగ్రత్తగా ఉంటే మాత్రం చాప కింద నీరులా వ్యాపించి మరోసారి పాత గడ్డు పరిస్థితులు వచ్చే అవకాశం లేకపోలేదు.